వైయస్ జగన్ ని కలిసిన జూనియర్ ఎన్టీఆర్ షాక్ లో ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్. సో పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు ఇద్దరు కలిసే కనిపిస్తారు ఎక్కడ చూసినా. రాజకీయానికి సంబంధించినటువంటి ఈ సమయంలో పవన్ కళ్యాణ్ అలాగే ఇక చంద్రబాబు నాయుడుతో కలిసి రాజకీయం చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే కూటమి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో నారా చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్న నేపథ్యంలో ఇద్దరు కలిసే రాజకీయానికి సంబంధించిన కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ అధికారులతో సమావేశం అవుతూ రాష్ట్ర భవిష్యత్తుని గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనలో నష్టపోయిన ఏపీ ప్రభుత్వాన్ని తిరిగి గాడి మీద పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా జూనియర్ ఎన్టీఆర్ జగన్ని కలిసినట్టుగా అయితే తెలుస్తోంది. అసలు జగన్మోహన్ రెడ్డికి ఎన్టీఆర్కి ఏ బంధం లేదని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోరు. ఎన్టీఆర్ కేవలం తెలుగుదేశంకి తప్ప ఏ రాజకీయ పార్టీకి ఎప్పుడు సపోర్ట్ చేసింది కాదు కదా, కనీసం విషెస్ని అందించింది కూడా లేదు. అలాంటిది వాళ్ళు సైలెంట్గా ఉన్నంత మాత్రాన ఎన్టీఆర్ వెళ్ళి జగన్ని కలిశారు, లేకపోతే వైసీపీకి సపోర్ట్ చేశారు, ప్రచారం చేశారు, బ్లూ కలర్ షర్ట్ వేసుకొచ్చాడంటూ నోటికొచ్చింది మాట్లాడుతున్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఇంకా చంద్రబాబు నాయుడు అయితే ఎన్టీఆర్ నిజంగానే అటువైపు వెళ్ళారా అని అంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా తెలుసు. పొలిటికల్గానే ఎన్టీఆర్ దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు కాబట్టి అది వేరే పార్టీకి సపోర్ట్ చేసేందుకని మరి నందమూరి కుటుంబం తనని పట్టించుకోకపోవడం వల్ల ఆ కోపంతోనే జూనియర్ ఎన్టీఆర్ వైసీపీతో కలుస్తున్నారంటూ కొంతమంది కావాలనే వైసీపీ కార్యకర్తలు ఒక కొత్త న్యూస్ని పుట్టిస్తున్నారు. సో మొత్తానికి ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు ఎప్పటికైనా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ వాడే అంటూ చెప్తున్నట్టుగా తెలుస్తోంది.